అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం అడ్డుగోడ అనే ఒక కథను విందాం. నరికేసిన చెట్లు నిరసనగా నిప్పురాళ్లు విసిరినట్టు ఎండ దాడి చేస్తోంది. బండి పక్కనాపి హెల్మెట్ తీసి జేబులోంచి మోగుతున్న ఫోన్ తీసుకుని చూశాడు రామ్మూర్తి. సుందరం పేరు కనపడగానే అతనికి మల్లెతోటలో మంచు కురిసినట్టు అయింది. ఆ చెప్పరా సుందరం అన్నాడు కులాసాగా. మన పక్క వీధిలో 400 గజాల స్థలం అమ్మకానికొచ్చింది. ఓ చిన్న పెంకుటిల్లుంది, కానీ నివాసానికి అంతగా పనికిరాదు. స్థలమే లెక్క. 11 చెబుతున్నారు, 10కి రావచ్చు. డిమాండ్ బాగా ఉంది. తీసుకుందామంటే నువ్వు రేపొస్తే ఓసారి చూసుకుని అడ్వాన్స్ ఇచ్చేద్దాం. ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా ఇందులో మనం ఇల్లు కట్టుకుంటే పక్క పక్కనే ఉండొచ్చు అన్నాడు సుందరం. నువ్వు చూసావు కదా, మళ్ళీ నేనెందుకు? నీకు నచ్చితే ఫైనలైజ్ చేసే. కానీ ప్రస్తుతం నా దగ్గర 4 ఉంది. ఓ పని చెయ్యి, నువ్వు 2.50 తీసుకో, నేను 150 తీసుకుంటా అన్నాడు రామ్మూర్తి. డబ్బు విషయం నువ్వు మర్చిపో. నువ్వు ఓకే అంటే రేపే అడ్వాన్స్ ఇచ్చి అగ్రిమెంట్ లేకుండా వచ్చే వారం నేరుగా రిజిస్ట్రేషన్ చేయిద్దాం. 1,00,000 నేను సర్దుతాలే, నీ దగ్గరున్నప్పుడే ఇవ్వు. రిజిస్ట్రేషన్కి కూడా నువ్వు అవసరం లేదు. సెలవులకి ఏకంగా అమ్మాయిని పిల్లల్ని తీసుకునిరా, అప్పుడు చూడొచ్చు స్థలం. తనకి కూడా ఓ మాట చెప్పు అన్నాడు సుందరం. సరే, నువ్వు కూడా ఫ్యామిలీతో ఓ సెకండ్ సాటర్డే సండే వైజాగ్ రా, సరదాగా అరకు వెళ్దాం. సుందరంతో మాట్లాడుతూ ఉంటే తల్లోంచి కారే చెమట చూరు మీద నుంచి చారే జినుకులా ఉంది తప్ప ఎండ తెలియటం లేదు రామ్మూర్తికి. అసుర సంధ్య వేళ వెలుతురుని మింగే ముందు చీకటి పరిసేచన చేసినట్టు అక్కడక్కడా చినుకులు పడుతున్నాయి. ఏంటి బావా, మన ఊళ్ళో సైటు కొన్నావట, అక్క చెప్పింది అడిగాడు రామ్మూర్తి భావమరిది అక్క చేసిన వేడివేడి పకోడీలు నములుతూ. ఆ అవునురా, నేను సుందరం కలిసి తీసుకున్నాం అన్నాడు రామ్మూర్తి. గజం ఎంత పడింది బావా? 2500. అవునా, సుందరం వాళ్ళ పక్క వీధే కదా, ఆ వీధిలో అంతుందా? 20 ఫీట్ రోడ్డు, ఊరి చివర, శ్మశానాలకి దగ్గర 2500. పాష్ లొకాలిటీ బ్యాంకు కాలనీలో మా పిన్ని కొడుకు మొన్నే 2000 చొప్పున తీసుకున్నాడు. బేరం ఆడలేదా బావా? ఏమోరా, అన్నీ సుందరమే చూశాడు. లెక్క కూడా ఓ లక్ష తక్కువైతే వాడే పెట్టాడు. అది సంగతి. అంటే ఏంట్రా నీ ఉద్దేశం? అదేం లేదు బావా. ఇంతకీ ఆ స్థలం ఎవరిదో తెలుసా? తెలుసు, సుందరం వాళ్ళ పినమావగారి కొడుకుది, అందుకే తక్కువకి వచ్చింది అని కూడా చెప్పాడు సుందరం. అయితే ఏంటట?
అది సంగతి అనలేదు కానీ ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు బావమరిది. అంటే ఏంట్రా నువ్వనేది? సుందరం ఎక్కువ పెట్టాడంటావా? నేను అనలేదు బావా, నువ్వే అంటున్నావు. మార్కెట్ రేటు అంత లేదేమో అంటున్నానంతే నసిగాడు. చాచా, సుందరం అలాంటి వాడు కాదు. నా విషయంలో అలా ఎప్పుడూ చేయడు. ఫామ్లో లేని బ్యాట్స్మెన్ ప్యాడ్స్ కట్టుకుంటున్నట్టు కాస్త తడబడుతూ అన్నాడు రామ్మూర్తి. బావా, ఒకే ప్రెస్లో ప్రింట్ అయ్యే నోట్లన్నీ ఒకేలా ఉండవు. నువ్వేమో అందరూ ఒకలాగానే ఉంటారంటావు. ఏదైనా చెబుతామంటే అత్తవారి తరపు వారి పెత్తనం ఎక్కువైపోయింది అంటారేమోనని భయం. బావమరిది వినయంగా చెప్పినా వినసొంపుగా చెప్పాడు. రామ్మూర్తి కాసేపు మౌనంగా ఉండిపోయాడు. సరేలే బావా, మీ మధ్య చిచ్చు పెట్టాలని కాదు, బామ్మర్ది బతుకు కోరతారంటారు. జస్ట్ మా అక్క మీద అభిమానంతో అడిగా అంతే. ఇందులో నిజంగానే ఏమీ ఉండకపోవచ్చు. సైటు కొని నష్టపోయిన వాళ్ళెవరూ ఉండరు. కాకపోతే కొంచెం లాభం తగ్గొచ్చు. బ్యాంకు వడ్డీకేం డోకా ఉండదు. ఈసారి కొంచెం బ్యాలెన్స్ చేశాడు బావమరిది. ఖాళీగా ఉన్న ఎదురు సీటు మీద కాళ్ళు పెట్టుకుని కంఫర్టబుల్గా ఉన్న ప్రయాణంలో హఠాత్తుగా టీసీ ఆ బెర్త్ని వేరే వాళ్ళకి అలాట్ చేస్తే వచ్చే ఇబ్బంది లాంటి తప్ప అతనేం చెడ్డవాడు కాదు. రామ్మూర్తి ఇంకాస్త ఆలోచనలో పడ్డాడు. పోనీ ఓ పని చేయి బావా, ఓ నెలాగి అర్జెంటుగా డబ్బు అవసరం పడింది, ఆ స్థలం నువ్వే తీసేసుకో అని అడిగి చూడు. ఒప్పుకుంటే రేటు జెన్యూన్ అని, ఒప్పుకోకపోతే కొంచెం ఇన్ఫ్లేట్ అయిందని అర్థం. జస్ట్ ట్రై చేయి అంటూ లేచి వెళ్ళిపోయాడు బావమరిది. బయట చీకటి పూర్తిగా కమ్ముకుంది. రామ్మూర్తి మనసులో ఆలోచనల్లా. ఓ గ్రహణం రోజు రామ్మూర్తి ఫోన్ చేశాడు. సుందరం, అనుకోకుండా కొన్ని ఖర్చులొచ్చాయిరా, పిల్లల ఫీజులు కూడా కట్టాలి. నీకు అభ్యంతరం లేకపోతే ఆ స్థలం నువ్వే తీసేసుకో అదే రేటుకి. అబ్బే, నా దగ్గర అంత డబ్బు లేదురా, ఉండని రేటు పెరుగుతుంది చెప్పాడు సుందరం. రాహువు నెమ్మది నెమ్మదిగా చంద్రుణ్ణి మింగసాగాడు. మరో 6 నెలలు మూడంలో మండపాల్లా మౌనంగా గడిచాయి. సుందరం, మనం కొన్న స్థలం రేటేమైనా పెరిగిందా అడిగాడు రామ్మూర్తి. లేదురా, నోట్ల రద్దు తర్వాత రియల్ ఎస్టేట్ కొంచెం డౌన్ అయింది. సుందరం అలా అనగానే మరేం మాట్లాడకుండా ఫోన్ పెట్టేశాడు రామ్మూర్తి. బావా, నీకు ఈ విషయం తెలిసిందా? అయినా నీకు తెలియకుండా జరగదులే. ఏ విషయం? మీరు ఆ మధ్య కొన్న స్థలంలో ఓ చిన్న పెంకుటిల్లు ఉందన్నావు కదా. అవును, అది శిథిలావస్థలో ఉందని చెప్పాడు సుందరం. కదా, కానీ సుందరం దాన్ని ఎవరికో అద్దెకించాడట. ఓ పెద్ద ఆవిడ, ఆవిడ కూతురు ఉంటున్నారట. అవునా? సుందరం నాకు మాట మాత్రమైనా చెప్పలేదే అంటూనే ఫోన్ చేశాడు రామ్మూర్తి. వచ్చిన పని అయిపోవడంతో అతని బావమరిది అక్కడి నుంచి లేచి వంటింట్లోకి వెళ్ళాడు. ఆ సుందరం, మన స్థలంలో ఉన్న ఇంటిని ఎవరికైనా అద్దెకిచ్చావా?
ఓ అదా, తెలుసున్న వాళ్లే. స్కీమ్లో ఇల్లు అలాట్ అయిందట. అది రావటానికి ఇంకా 3 నెలలు పడుతుందట. ఈలోగా వాళ్ళ ఇంటి ఓనర్ ఖాళీ చేయమన్నాడు. అందుకని 3 నెలలు ఉంటామంటే పాపం ఇద్దరూ ఆడవాళ్లే కదా అని నేనే ఉండమన్నాను. అద్దె అది ఏం లేదు అన్నాడు సుందరం సానుభూతిగా. నాకు చెప్పాలి కదా అన్నాడు రామ్మూర్తి అసహనంగాను. ఇందులో చెప్పడానికేముందిరా, నేనేమన్నా అద్దెకి తిప్పుతున్నానా లేక ఆరగిస్తున్నానా? వాళ్ళు ఇంచుమించు సామాన్లతో రోడ్డున పడే స్థితిలో ఉంటే సహాయం చేశాను. కొన్నప్పుడు నచ్చిన నా చొరవ ఇలాంటప్పుడు నచ్చలేదా? అంతే విసురుగా అన్నాడు సుందరం. అంతే, మిగిలిన కుండేలంత నమ్మకాన్ని పెరిగిన అనకొండంత అనుమానం మింగేసింది. సరే అయితే వాదనలెందుకు, పార్టిషన్ చేసుకుందాం, ఎప్పటినుంచో అనాలనుకుంటున్న మాటనే అనేశాడు రామ్మూర్తి. అలాగే, నీకెప్పుడు వీలవుతుందో చెప్పు అన్నాడు సుందరం కూడా విసుగ్గాను. వచ్చే ఆదివారం వస్తాను, మనుషుల్ని పెట్టించు, నాకు ఉండడానికి వీలు పడదు, అదే రోజు అయ్యేలా చూడు అన్నాడు రామ్మూర్తి. ఆ రాత్రికి సుందరం ఇంట్లో ఉండడం ఇష్టం లేక. వెడల్పు తక్కువగా ఉంది కదా, తూర్పు వైపు 10 అడుగుల దారి వదిలేసి అడ్డుగా 2 భాగాలు చేద్దాం, బావుంటుంది అన్నాడు సుందరం. అప్పుడు నాకు ముందు వాటా అంటే రోడ్డు వైపు కావాలి అన్నాడు రామ్మూర్తి వెంటనే. సరే అలాగే, కానీ నా ఇంటి వరకు దారికి గేటు పెట్టుకుంటాను, నీకు అటువైపు ఎలాగో పనుండదు కదా. అదెలా కుదురుతుంది, అది కామన్ రోడ్డు, నువ్వు గేటు ఎలా పెడతావు? సరే అయితే ఇదంతా ఎందుకు, నిలువుకి గోడ కట్టేద్దాం, పొడవుకి ఇరుగ్గా వస్తుంది, వస్తే రాని, ఎవరి వాటా వాళ్ళకి ఉంటుంది. సరే అలాగే. కానీ ప్రతి ఏటా సంక్రాంతికి రథం బొమ్మతో వీధిలో ఇళ్ళన్నీ కలిపే ముగ్గుపిండి ఆ ఏడు సర్వేయర్ సాయంతో ఆ ఇంటిని విడదీసింది. అలా ఒకప్పటి ఎవరిదో పొదరిల్లు ఆ చిన్న పెంకుటిల్లు 2 రోజుల్లో కూలి అందులోని ఇటుకలనే వాడి ఆ 400 గజాల స్థలం 2 భాగాలైంది. స్థలం కొనుగోలు విషయంలో సుందరం కమిషన్ కొట్టాడని రామ్మూర్తి, డబ్బులు సర్ది మరీ స్థలం కొనిపిస్తే రామ్మూర్తి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పై ఖర్చులు కూడా ఇవ్వకపోగా తిరిగి తనని అనుమానించాడని అవమానించాడని సుందరం ఇద్దరూ కూర్చుని మాట్లాడుకోవడానికి కూడా ఇష్టపడనంత బలంగా నమ్మడంతో అది చినుకంతై వరదంతై 90ల్లో వరదలకి తుని పాయకరావుపేట బ్రిడ్జి కూలిపోయినట్టు వాళ్ళ ఇళ్ల మధ్య రాకపోకల్ని కూల్చేసింది. అప్పటి వరకు వరినారులా ఒకటిగా పెరిగిన పిల్లలు వార్ కంట్రీస్లో పౌరుల్లా ఎందుకు విడిపోతున్నామో తెలియకుండానే విడిపోయారు. నీది నాది అనే తేడా లేకుండా జిగినీ నెక్లెస్లు సైతం మార్చుకుని వేసుకునే ఆడవాళ్ల మధ్య జాకెట్ గుడ్డపాటి పెట్టిపోతలు కూడా లేకుండా ఆగిపోయాయి. కందాబచ్చలిలా కలిసుండే ఆ రెండు కుటుంబాలు కోడిగుడ్డు పొట్లకాయలా అపోహలతో విడిపోయాయి. భారతమైన ప్రస్తుతమైన మనుగడ కోసం మాత్రమే వాడే నేల మారకంగా మారిన వేళ మానవ సంబంధాలు మరీచికలా మారక తప్పదని మరోసారి రుజువు చేస్తూ ఆ నలుచదరపు స్థలాన్ని రెండు సందుల్లా విడదీస్తూ ఓ అడ్డుగోడ మలిచింది.
6 నెలల పాటు ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు. అలా అని ఒకరి గురించి ఒకరు వేరే వాళ్ళ దగ్గర మాట్లాడకుండా ఉండనూ లేదు. తెల్లన్నం సైతం ఎల్లోగానే బయటకొచ్చినట్టు వాళ్ళు మాట్లాడిన మంచి చెడ్డ మధ్యవర్తుల వడపోతకి గురై చెడు మాత్రమే ఇద్దరికీ చేరింది. ఆ ఊరిని, ఆ సైట్ని, దాని పక్క సైట్ ఓనర్ సుందరాన్ని ఎలా వదిలించుకోవాలా అన్న ఆలోచనలు కాకుల్లా పొడుస్తూ ఉంటే ఆ సమస్య రామ్మూర్తిని ఎంతకీ మానని ఎద్దుపుండులా బాధ పెడుతోంది. రైతుని ఋతుపవనాలు పలకరించినట్టు అనుకోకుండా ఓ రోజు ఫోన్ మోగింది. సార్ నమస్తే, నేను గేదెల నారాయణ కొడుకుని. ఊళ్ళో మీ సైట్ అమ్ముతారని తెలిసింది. మేము తీసుకుంటాం. మీకు ఇష్టమైతే రేటు మాట్లాడుకుందాం. బ్రోకర్ లేకుండా, సుందరం సహాయం లేకుండా అనుకున్న రేటు రావటంతో రామ్మూర్తి వెంటనే ఒప్పుకున్నాడు. ఓ మంచి రోజున నేరుగా రిజిస్ట్రేషన్ ఆఫీస్కు వెళ్ళి సంతకాలు పెట్టి కొంత క్యాష్, కొంత చెక్కుగా తీసుకుని ఉడిపి హోటల్లో భోజనం చేసి సుందరాన్ని కలవకుండా తిరిగొచ్చేశాడు రామ్మూర్తి. ఇక ఆ ఊరితో తనకు రుణం తీరిపోయినందుకు ఒక క్షణం బాధేసినా ఆ సైటు తలనొప్పి వదిలిందని సంతోషించాడు. ఓ ఏడాది తర్వాత గేదెల నారాయణ కొడుకు నుంచి ఫోన్ వచ్చింది. కొత్తింటి గృహప్రవేశమట, ఫ్యామిలీతో రమ్మని మరీ మరీ పిలిచాడు. 25 ఏళ్ల కుర్రోడు అంత ప్లానింగ్తో ఉన్నందుకు సంతోషం వేసింది. గృహప్రవేశం రోజు కుటుంబంతో బయలుదేరి స్టేషన్ దగ్గరలో లాడ్జీలో రూమ్ తీసుకున్నాడు రామ్మూర్తి. ముహూర్తానికి ఓ గంట ముందు వెళ్ళాడు. అప్పటికే సుందరం ఫ్యామిలీతో వచ్చాడు. సుందరాన్ని చూసి రామ్మూర్తి దుమ్ముని దాచిన డోర్మ్యాట్లా నవ్వాడు. మచ్చని దాచిన మేకప్ కిట్లా తిరిగి నవ్వాడు సుందరం. ఆడవాళ్లు మాత్రం మనస్ఫూర్తిగా పలకరించుకున్నారు. ఇల్లు చూసి ఆశ్చర్యపోయాడు రామ్మూర్తి. ఎలాంటి ఫౌండేషన్, ఫేషియల్ లేకుండా ఓ అచ్చ తెలుగు పల్లెటూరి అమ్మాయి చారెడు పసుపు, చెంబుడు కుంకుడు రసంతో స్నానం చేసినట్టు పోర్టికో, పార్కింగ్ లాంటి హంగులేవీ లేకుండానే ఇల్లు చాలా బాగుంది. రేపటి చల్లదనానికి హామీగా తలూపినట్టు ఇంటి ముందు మట్టిలో నాటిన మొక్కలు చిన్నగా ఊగుతున్నాయి. అడ్డుగోడ పడగొట్టేసి మొత్తం జాగాలా చుట్టూ వదిలేసి మధ్యలో G+2 కట్టాడు. అంటే సుందరం కూడా అమ్మేశాడా? ఎవరినడగాలో తెలియక అటూ ఇటూ చూశాడు. వాకిట్లో కుర్చీలో కూర్చుని ఉన్నాడు గేదెల నారాయణ. చిన్నప్పుడు ఇంట్లో ఉండే 1-2 గేదెల్ని బయటికి తీసుకెళ్లటం, 2 పూట్లా పాలు పితకటం చేసేవాడు. కాకి నిక్కరు, పాలిస్టర్ చొక్కాతో ఎప్పుడూ నల్లగా నిగనిగలాడుతూ నూనె పెట్టిన ఉంగరాల జుట్టు, చేతికి పెద్ద డైల్ స్టీల్ వాచ్, చాలా హుషారుగా ఉండేవాడు. జుట్టు రంగు తెల్లబడిందే తప్ప ఇప్పుడు అలాగే ఉన్నాడు. ఉత్సుకత ఆగక అతని పక్కనే కూర్చుని వివరం తెలుసుకున్నాడు. సుందరం కూడా అమ్మేశాడట. తండ్రి పాల వ్యాపారం అందుకున్న పెద్ద కొడుకు, హైదరాబాదులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న చిన్న కొడుకు కలిపి కట్టుకున్నారట. అన్నతమ్ములిద్దరూ కలిసి లోన్ తీసుకున్నారట. కింద ఫ్లోర్లో తను భార్య ఉంటారట. ఫస్ట్ ఫ్లోర్ పెద్ద కొడుక్కి, సెకండ్ ఫ్లోర్ చిన్న కొడుకుదట.
ఇద్దరూ సగం సగం వేసుకున్నారా? అడిగాడు రామ్మూర్తి అనుమానంగా. పాల వ్యాపారంలో పెద్దగా మిగిలేది ఉండదని అప్పుడెప్పుడో అనటం గుర్తొచ్చి. అదేం లేదు బాబు, పెద్దోడి దగ్గరున్నది పోను మిగతాది సిన్నోడే వేశాడు. రేపొద్దున గొడవలొత్తాయి, న్యాయంగా సెరిసగం చేసుకోండర్రా అని అక్కడికి నేనన్నా బాబు. దానికి మా సిన్నోడు తొలీతా మలీతా దూడల్లా ఒకరినొకరు మర్చిపోవడానికి పొడుసుకోవడానికి మేమేమన్నా పశువులమేటి నాన్న, ఓ కడుపున పుట్టిన శిశువులం అన్నాడయ్యా అన్నాడు గేదెల నారాయణ సంతృప్తిగా ఇల్లు చూసుకుని మురిసిపోతూ. ఏదో దిగులు మెలిపెడుతూ ఉంటే ఇంటి చుట్టూ ఓ మారు కలియ తిరిగాడు రామ్మూర్తి. తన వాటాలో కొబ్బరి చెట్టు ఓ మూలకి ఉండటంతో అలానే ఉంది. సుందరం వాటాలో ఉన్న మామిడి చెట్టు మాత్రం కొన్ని పలవలు అడ్డొస్తే కొట్టేశారు. తూర్పు 4 అడుగులు, పడమర 2 అడుగుల సందు, వీధిలో విశాలమైన మట్టివాకిలి, పెరట్లో పశువుల షెడ్డు. సందులోకి వెళ్తే అక్కడ తన పిల్లలు సుందరం పిల్లలు కలిసి బిల్డింగ్ బ్లాక్స్ పేరుస్తున్నారు. తనని చూసి కంగారుగా లేచి పరిగెత్తబోయారు. ఆ హడావిడిలో అప్పటి వరకు పేర్చిన బ్లాక్స్ అన్నీ చిందరవందరగా పడిపోయాయి. వాళ్ళ నాపి కూర్చోమని చెప్పాడు. తిడతాడేమోనని వాళ్ళు భయం భయంగా చూస్తున్నారు. వాళ్ళని ఆడుకోమని బయటికొచ్చి వెతికాడు. సుందరం దూరంగా అటు తిరిగి ఎవరితోనో మాట్లాడుతున్నాడు. సుందరం పిలిచాడు రామ్మూర్తి. అతడికి వినిపించలేదు. సుందరం గట్టిగా పిలిచాడు. ఊహు. ఎందుకో చిన్నప్పుడు తండ్రి చెప్పిన విషయం గుర్తొచ్చింది. పెళ్ళిళ్ళయ్యాక అన్నదమ్ములు ఒకే చూర కింద ఉండటం సాధ్యం కాకపోవచ్చు. గోడ తప్పనిసరి అయినప్పుడు అది ఉమ్మడి గోడలా ఉండాలి కానీ అడ్డుగోడలా ఉండకూడదురా అనేవాడు. అప్పట్లో అర్థం కాలేదు. కొడుకు పుడితే సుందరరామ్మూర్తి అని పేరు పెడదామనుకున్నాడట. కవలలు పుట్టడంతో సుందరం రామ్మూర్తి అని పేరు పెట్టాడట. నిమిషాలతో సహా ఒకే వయసు వాళ్ళవటంతో ఎప్పుడూ పేర్లు పెట్టి పిలుచుకోవడమే అలవాటు. అన్నయ్య మొదటిసారి కావడంతో కొంచెం సిగ్గుపడుతూ పిలిచాడు. నెమ్మదిగా పిలిచిన సుందరం టక్కున వెనక్కి తిరిగి చూశాడు. రామ్మూర్తి ఓ అడుగు ముందుకేశాడు. సుందరం 2 అడుగులు వేశాడు. గజాలు దూరం చేస్తే అడుగులు వాళ్ళని తిరిగి దగ్గర చేశాయి. ఒక్కటై పెరగవలసిన కణం రెండుగా మారి ఒకటిగా పెరిగి స్థలం చేత వేరై నేటి రేపటి తరాల్ని చూసి తిరిగి ఒక్కటైన వేళ ఆ కొత్తింట్లోంచి కొబ్బరికాయ కొట్టిన శబ్దం వినిపించింది. సత్యనారాయణ వ్రతంలో ఓ కథ పూర్తయినట్టుగా. ఇవాల్టి కథ ఇంతటితో సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్కారం.